చరకుడు పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యుడు. ఆయన చరక సంహిత అనే పుస్తకాన్ని రాశారు. ఇప్పటికీ అది మన భారతదేశంలో ఆయుర్వేద కాలేజీల్లో, ప్రపంచంలో అనేక మెడికల్ కాలేజీల్లో అది సిలబస్గా ఉంది. అంటే దాని గొప్పతనాన్ని మీరు అర్థం చేసుకోండి. షుగర్ వ్యాధికి సంబంధించి చరకుడు ఏం చెప్పాడంటే చరక సంహితలో, పక్క ఊరు వెళ్ళి పనిచేసి వచ్చి ఈ ఊళ్ళో భోంచేయమన్నాడు. అంటే ఏం చెప్పాడు ఆయన ఇండైరెక్ట్గా? పక్క ఊరు నడవాలంటే రెండో మూడో కిలోమీటర్లు వెళ్ళాలి, మళ్ళీ తిరిగి మన ఇంటికి రావాలంటే మూడు కిలోమీటర్లు నడవాలి, అంటే ఆరు కిలోమీటర్లు వాకింగ్ చేయమని ఇండైరెక్ట్గా చెప్పాడు. అత్త అలాగే ఆయన ఏం చెప్పారంటే, రెండు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినొద్దు, పిండి పదార్థాలు, ప్రోటీన్లు అధికంగా, ఫ్యాట్లు అధికంగా తినమని చెప్పాడు. ఆయన ఏం చెప్పారంటే సింపుల్గా, ఒక గింజని రెండుగా వేరు చేయలేం, వాటిని తినమాకండి. ఒక గింజని రెండుగా వేరు చేయగలం, వాటిని తినండి అని చెప్పాడు సింపుల్. అంటే ఏంటి అర్థం? బియ్యాన్ని రెండు చేయగలమా? చేయలేం. గోధుమలు చేయగలమా? చేయలేం. రాగులు, కొర్రలు, జొన్నలు, సజ్జలు, అలాగే అరికెలు, ఊదులు, అండుకొర్రలు, వీటిని వేటిని కూడా రెండుగా విభజించలేం. వీటన్నిటిలో పిండి పదార్థాలు ఉంటాయి. ఇవి తింటే అన్నీ షుగర్గా కన్వర్ట్ అవుతాయి. అలాగే రెండుగా విభజించగలిగేవి వేరుశనగపప్పు, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తాపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, రాజ్మా, వీటన్నిటిలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. ఆహారంలో వీటిని పెంచుకోవాలి, వాటిని తగ్గించుకోవాలి. అలాగే ఫ్యాట్స్ని చేర్చుకోవాలి ఆహారంలో. అంటే కొంచెం అన్నం పెట్టుకొని ఆకుకూర పప్పు ఎక్కువ పెట్టుకొని కూరగాయలు ఎక్కువ పెట్టుకొని తినాలి. అలా తింటే షుగర్ పెరగకుండా ఉండిద్ది. బొచ్చ బొచ్చ రైస్ తినేసి షుగర్ తగ్గలేదంటే ఎలా తగ్గిద్ది? కాబట్టి ఖచ్చితంగా వాకింగ్ చేయండి, పిండి పదార్థాలను తగ్గించండి, చరకుడు చెప్పిన దాన్ని అర్థం చేసుకోండి.